గోల్డెన్ ప్రాపర్టీస్ mega marketing meeting ఈ రోజున విజయవాడలో చాలా అద్భుతంగా జరిగింది. దీని అంతటికీ ముఖ్య కారణమైనటువంటి మార్కెటింగ్ మిత్రులందరికీ కూడా నా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ గోల్డెన్ ప్రాపర్టీస్ ఫస్ట్ వెంచర్ వినుకొండ సరౌండింగ్లో శ్రీశైలం హైవేలో మేడపిలో ఫస్ట్ వెంచరు మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. అది 100 ఎకరాలండి. అలాగే వినుకొండ దగ్గరలో ఒక 10 కిలోమీటర్స్ పరిధిలోనే ఆల్మోస్ట్ ఒక 250 ఎకరాసు తీసుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ 400 ఎకరాల్లో కూడా ఈరోజు ఫస్ట్ డేనే బ్రోచర్ లాంచింగ్ రోజునే దాదాపు 30-40% బుకింగ్స్ కూడా జరగటం నిజంగా ఇలాంటి మా మీద నమ్మకంతో చేసినటువంటి కస్టమర్లందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము 25 సెంట్లు భూమి 100 ఎర్రచందనం మొక్కలతో కలిపి 8 లక్షల రూపాయలు పెట్టడం జరిగింది. ఈ 8 లక్షల రూపాయల్లో కూడా 50% అంటే 4 ల్యాక్స్ కస్టమర్ కడితే 4 ల్యాక్స్ కంపెనీనే నంది వెలుగు కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ తరపు నుంచి లోన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఈ సదావకాశాన్ని అందరూ వినియోగించుకొని బ్రహ్మాండంగా కోటీశ్వరులు అవ్వాలని మీ అందరినీ విన్నవించుకుంటున్నాను. ముఖ్యంగా ఈ 25 సెంట్ల భూమిలో 12 సంవత్సరాలు లీజ్ అగ్రిమెంట్ మళ్ళీ కంపెనీకి చేసిన తర్వాత ఈ 12 సంవత్సరాలు ప్లాంట్ మేనేజ్మెంట్ చేసినందుకు గాను కంపెనీకి 40% అంటే వచ్చిన ఎర్రచందనం అమ్మిన దాంట్లో వచ్చిన రెవెన్యూలో 40% కంపెనీకి, 60% కస్టమర్కి ఇవ్వడం జరుగుతుందండి. 60% అయినా కూడా కస్టమర్కి ఆల్మోస్ట్ 1 CR అంటే కోటి రూపాయలు పైగా ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఎందుకంటే దగ్గర దగ్గరగా 7-8 టన్నులు 25 సెంట్లలో దిగుబడి వస్తుంది. లీస్ట్ గ్రేడు లీస్ట్ రేట్ వేసుకున్నా కూడా కోటి రూపాయలు తక్కువలో తక్కువ కస్టమర్కి అందించడం జరుగుతుంది. ఈ సదవకాశాన్ని మార్కెటింగ్ మిత్రులకి కంపెనీలో వచ్చే షేరు 40%లో 5% మార్కెటింగ్ మిత్రులకి ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఈ రోజున ఈ శుభ సందర్భంగా ఈ అవకాశాన్ని మార్కెటింగ్ మిత్రులందరూ కూడా వినియోగించుకొని కస్టమర్లని మీరు కోటీశ్వరులను చేసే బాధ్యత మీరు భుజస్కంధాల మీద వేసుకొని అందరికీ ఈ మంచి అవకాశాన్ని మీరు తెలియపరచండి. Thank you, thank you so much.
ఈ రోజున మన గోల్డెన్ ప్రాపర్టీస్ విజయవాడ వారు నిర్వహించినటువంటి మెగా మార్కెటింగ్ మీటింగ్నకు విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మన ముఖ్యంగా ఈ గోల్డెన్ ప్రాపర్టీస్ అనేటువంటి ఆర్గనైజేషను ఫామ్ ల్యాండ్ సెక్టార్లో ఒక పైనీర్గా అవ్వాలని చెప్పేసి మేము తలంచుకోవడం జరిగింది. మొదటి విడతగా మేము వినుకొండ దగ్గర మేడపి అనే ఊరిలో 100 ఎకరాలు, అట్లాగే వినుకొండకు దగ్గరలో ఖమ్మంపాడు అనే చోట 160 ఎకరాలు, మరి వేరే ఇంకొక చోట ఒక 60 ఎకరాలు, మొత్తం దాదాపు 300 నుంచి 400 ఎకరాల ల్యాండ్ బ్యాంక్ని బిఫోర్ ఎలక్షన్సే మేము ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగింది. మరి ఈ కాన్సెప్ట్లో మరి అద్భుతమైనటువంటి విజయాలు సాధించాలనే ఉద్దేశంతో ఇవాళ మార్కెటింగ్ మీటింగ్ని ఏర్పాటు చేశాం. ఈ మార్కెటింగ్ మీటింగ్ కూడా దాదాపు 1000 మంది మమ్మల్ని ఆశీర్వదించడానికి మార్కెటింగ్ సిబ్బంది వచ్చి ఈ కార్యక్రమాన్ని అత్యంత అద్భుతంగా జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Golden Properties marketing leaders meeting మరియు మా గోల్డెన్ ప్రాపర్టీస్ బ్రోచర్ లాంచింగ్ కార్యక్రమం ఈరోజు దిగ్విజయంగా జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ సందర్భంగా మా ఏజెంట్ మిత్రులందరికీ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం. మరి మా ప్లాంట్ ఇది అగ్రికల్చర్ ఫామ్ ల్యాండ్ కాబట్టి కొన్న ల్యాండ్ లార్డ్స్కి వచ్చే ఆదాయం మీద కూడా ఎక్కడా రూపాయి ట్యాక్స్ అనేది ఉండదు, అగ్రికల్చర్ ఇన్కమ్ కాబట్టి. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మనం బ్యాంకుల్లో వేసుకున్న ఏడెనిమిది ఇవాళ 8 లక్షలకి 8 ఏళ్ళు మనం డిపాజిట్ చేస్తేనే కానీ డబుల్ అయ్యే పరిస్థితి లేదు. అట్లాంటిది ఈ ఎర్రచందనం మొక్కలు మీద మనకు దాదాపుగా ఇవాళ మార్కెట్ రేట్ల ప్రకారం చూసినా ఒక 70-80 లక్షలు పైగా రావడానికి అవకాశం ఉంది ఈ 12 ఏళ్లలో. కాబట్టి దాన్ని చిన్న చిన్న బిలో మధ్యతరగతి వాళ్ళకు కూడా 8 లక్షలు అంటే ఒక 8 లక్షలతోటి సొంత భూమిని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.